నీరు కట్టిన తోటలో నన్ను ఉంచినావయ్యా, వాక్యమనెడి ఎరువు వేసి పెంచినావయ్యా. నీరు కట్టిన తోటలో నన్ను ఉంచినావయ్యా, వాక్యమనెడి ఎరువు వేసి పెంచినావయ్యా. నీ తోటలో నేనుండుటకు, మంచి ఫలములు ఫలించుటకు శక్తి దయచేయుమా, సారము కలిగించుమా. శక్తి దయచేయుమా, సారము కలిగించుమా. నీరు కట్టిన తోటలో నన్ను ఉంచినావయ్యా, వాక్యమనెడి ఎరువు వేసి పెంచినావయ్యా.
మన ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. నీటి ఓరన చెట్టు, PLANTED BY THE WATERS, ఈ కార్యక్రమంలోనికి ప్రభు పేరట మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. నేటి దిన ధ్యానం కొరకు 42వ కీర్తనని మనం ధ్యానించుకుందాం. ఈ కీర్తనలో మూడు ప్రాముఖ్యమైన విషయాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకటి, the cause of depression. రెండవది, the condition of the depression. మూడవది, the cure of the depression. Depression అనేది ఈ దినాల్లో చాలా భయంకరమైనటువంటి వ్యాధి. అన్ని వ్యాధులకి మూల కారణం డిప్రెషన్ లేక కృంగిపోవటం, స్ట్రెస్. ఈ దినాల్లో యవనస్తులేమి, పెద్దలేమి, చిన్నలేమి, అనేకులు ఏ ప్రొఫెషన్ అయినా, IT professions అయినా, లేక ఇతర ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి వారైనా, సంఘ కాపరులైనా, సంఘ నాయకులైనా ఈ డిప్రెషన్ గుండా అనేక సార్లు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దావీదు కూడా ఒకానొక సమయంలో ఈ యొక్క డిప్రెషన్కి లోనైనాడు. తనలో తాను ఎంతో తొందరపడుచు ఉన్నాడు. అందుకనే ఈ 42వ కీర్తన 5వ వచనంలో ఆయన అంటున్నాడు, నా ప్రాణమా నాలో నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు విశ్వాసం ఉంచుము అని తనతో తాను ముమ్మారు మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఈ అధ్యాయంలోనే 2 మార్లు మరియు 43వ అధ్యాయం కీర్తన 43లో ఇదే మాట ఆయన పలుకుతూ ఉన్నాడు, నా ప్రాణమా నాలో నీవేళ కృంగి ఉన్నావు. ఈ కృంగుదల అనేది మరి దావీదును కూడా విడవలేదు. ఈ కృంగుదల అనేది ఎంతో అపాయకరమైనది. మన ఆత్మీయ జీవితాలకి, మన శరీర ఆరోగ్యానికి కూడా ఎంతో అపాయకరమైనది.
ఎన్నో వ్యాధులు ఈ యొక్క కృంగుదలకి కారణమవుతూ ఉన్నాయి. ఈ రక్తపోటు, బీపీ, షుగర్ లాంటి జబ్బులేంటి, మరియు ఈ యొక్క ఇంటెస్టైనల్ డిసీజెస్, మరి జీర్ణకోశానికి సంబంధించినటువంటి వ్యాధులేమి, నిద్రలేమి, ఇలాంటి అనేకమైనటువంటి వ్యాధులకి మూల కారణం ఏంటి అని అంటే స్ట్రెస్, డిప్రెషన్. ఒంటరిగా ఉండాలని అనిపించడం, దేని మీద శ్రద్ధ లేకపోవటం, ఆకలి మందగించటం, మరి ఇలాంటి పరిస్థితులన్నీ దేనికి దారితీస్తాయంటే ఇక ఈ జీవితం మీదే విరక్తిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. మరి అలనాటి భక్తులు కూడా కొంతమంది ఈ యొక్క పరిస్థితి గుండా వెళ్ళారు, ఈ డిప్రెషన్ గుండా వెళ్ళారు. మహా గొప్ప నాయకుడు మోషే ఒకానొక సమయంలో ఈ యొక్క డిప్రెషన్ గుండా వెళ్ళాడు. ఆయన దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభా, ఈ ప్రజల్ని నేను మొయ్యలేను, నడిపించలేను, వీరు లోబడిని ప్రజలు అని చెప్పి సంఖ్యాకాండం 11వ అధ్యాయం 14వ వచనంలోనే అంటున్నాడు, ప్రభా నన్ను చంపుము, ఇక నాకు జీవించాలన్న ఆశ లేదు ప్రభా, బ్రతకాలన్నటువంటి నిరీక్షణ నాకు లేదు, నన్ను చంపుము, కిల్ మీ లార్డ్ అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజమే, డిప్రెషన్ అనేది ఎంతో బాధాకరము, ఎంతో అపాయకరం. ఏలియా యెజెబెలు ద్వారా తరమబడినప్పుడు ఆయన కూడా ఈ యొక్క డిప్రెషన్కి లోనైనాడు. గొప్ప విశ్వాసి, గొప్ప ప్రవక్త, గొప్ప సేవకుడు, ఎంతో ధైర్యం కలిగినటువంటి వ్యక్తి. కానీ ఒకానొక సమయంలో ఆయన పరిగెత్తి పారిపోయి ఒక బదరీ వృక్షం కింద పరుండి ఆయన ఆ స్థలంలో నుండి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అక్కడ ఆయన అంటున్నాడు, ప్రభా ఇంత మట్టుకు చాలు, నేను నా పితరుల కంటే గొప్పవాడిని కాదు, నా ప్రాణం తీసుకో ప్రభా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇదే మాట యోనా కూడా పలికాడు. యోనా గ్రంథములో సుమారు 3 సార్లు ఈ మాట పలికాడు, ప్రభా నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ డిప్రెషన్ అనేది ఎంతో భయంకరమైనటువంటి, it is satanic. అనేక సార్లు మన దురాత్మల చేత ప్రేరేపించబడి ఈ యొక్క మరి తీర్మానంలోనికి వస్తూ ఉంటున్నాం, మరణాపేక్షలోనికి వస్తూ ఉంటున్నాం. అయితే దావీదు జీవితంలో కూడా ఆయన ఇలాంటి పరిస్థితి గుండా వెళుతూ ఉన్నప్పుడే ఈ 42వ కీర్తన రాస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నప్పుడు ఏ విధంగా అతడు ప్రతిస్పందించాడు? కృంగిపోయిన స్థితిలో మనం ఉన్నప్పుడు ఏ విధంగా మనం బయటపడగలం? ఈ 42వ కీర్తన ద్వారా మనం ఏం నేర్చుకోగలం? మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 3 విషయాలు ఇక్కడ ఈ కీర్తన అంతటిని మనం 3 భాగాలుగా విభజించవచ్చు. ఒకటి, the cause of the depression. రెండవది, the condition of the depression. మూడవది, cure of the depression. What is the cause అని మనం ఆలోచిస్తే 3వ వచనంలో అక్కడ రాయబడి ఉంటుంది, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను.
మొదటికే అతని సొంత కుమారుని ద్వారా అతడు తృణీకరించబడ్డాడు. ఎంతో ప్రేమించినటువంటి వారు మనల్ని తృణీకరించి అవమానపరిస్తే మన కుటుంబంలో అది ఎంతో తీరని దుఃఖంగా అది మిగిలిపోతూ ఉంటుంది. కావున అతడు ఒకవేళ ఎంతో మేలు చేసినటువంటి సౌలు ద్వారా తరమబడినప్పుడు అది అతన్ని ఎంతో కృంగదీసి ఉంటుంది. అయితే ఇక్కడ శత్రువులు అంటున్నారు, నీ దేవుడు ఏమాయన? ఎందుకు దావీదు ఈ దుస్థితి నీకు కలిగి ఉంటుంది? నీ దేవుడు నిన్ను రక్షించలేదా అని వారు ప్రశ్నిస్తూ ఉంటే అది అతన్ని ఎంతగానో బాధపరుస్తూ ఉంది. మనం గమనించినట్లయితే 7వ వచనంలో మనం చూసినట్లయితే, మరి నీ జల ప్రవాహముల ధ్వని విని కరుడు కరుడును పిలుచుచున్నది, నీ అలలనియు నీ తరంగములనియు నా మీదుగా పొరలిపారి. మరి ఏ విధంగా అయినైతే మరి జల ప్రవాహము లేక అలలు ఒకదాని వెంబడి ఒకటి మరి నిరంతరాయంగా వస్తూ ఉంటున్నాయో, దావీదు పరిస్థితి కూడా ఆ రీతిగానే ఉంటుంది. శ్రమ వెంబడి శ్రమ, అవమానము వెంబడి అవమానము, నింద వెంబడి నింద. They are the causes of his depression. What type of condition he was facing? ఎలాంటి పరిస్థితిలో ఉంటున్నాడని అనగా మనం చూస్తున్నాం, ఒకటి కృంగిపోయినటువంటి స్థితిలో అతడు ఉంటున్నాడు. నాలో నీవేల తొందరపడుచున్నావు, సమాధానం లేని స్థితిలో అతడు ఉంటూ ఉన్నాడు. 10వ వచనంలో నా ఎముకలు ఎండిపోవచ్చున్నవి, తన యొక్క శరీరం కూడా ఎంతో బలహీనమైపోతూ ఉంది, నిస్సారంగా మారుతూ ఉంటున్నది. నిజమే, మన యొక్క మెంటల్ హెల్త్ మన యొక్క ఫిజికల్ హెల్త్ పైన ఎంతో ఎఫెక్ట్ అది చూపిస్తూ ఉంటూ ఉన్నది. కావున ప్రియజనులారా, మరి మనం గమనించినట్లయితే మరి what is the condition, ఆయన కండిషన్ ఏ రీతిగా ఉంటుందంటే, మరి ప్రభు కూడా ఒకవేళ నన్ను మర్చిపోయాడేమో అని తన మనసులో ఒక తలంపు అతనికి వస్తూ ఉంటుంది. 9వ వచనంలో అందుకే అంటున్నాడు, నీవేళ నన్ను మర్చి ఉన్నావు. ప్రియమైన వాళ్ళారా, we have seen the cause, we have seen his condition. చాలా ప్రాముఖ్యమైంది. What is the cure? ఏ విధంగా అతడు బయటపడ్డాడు? మనం దాని ద్వారా మనం ఏం నేర్చుకోగలం? ఒకటి గమనించినట్లయితే డీప్ లాంగింగ్ ఫర్ గాడ్, దేవుని కొరకైనటువంటి తృష్ణ. ప్రభా, ఈ లోకంలో అందరూ నన్ను విడిచిపెట్టినా ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, మీరే కదా అని దేవుని కొరకే ఆయన తృష్ణగొని ఉంటున్నాడు. తాను కోల్పోయిన సింహాసనం కొరకు కాదు, తాను కోల్పోయినటువంటి సుఖభోగముల కొరకు కాదు, కానీ తాను మందిరం కొరకు కూడా కాదు. మందిరం ఏర్పాటు చేయబడ్డది ఎందుకొరకంటే దేవునితో సహవాసం కొరకు. కాబట్టి ఆయన దేవుని దగ్గరకు వస్తూ ఉంటున్నాడు.
దేవుని కొరకు కనుక మరి కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిగా మనం చేయవలసింది దేవుని సన్నిధిలో మనం సమయం గడపాలి. ఈ బటర్ఫ్లైస్, సీతాకోక చిలుకలు, అవి వర్షంలో ఎగరవు. ఎందుకొరకంటే వాటికి తెలుసు, ఆ విధంగా వర్షంలో ఎగిరినట్లయితే వాటి రెక్కలు ఊడిపోతాయి, పాడైపోతాయి, అవి ఎగరలేవు. కనుకనే కృంగిపోయిన స్థితిలో ప్రేమైన వాళ్ళారా, మనం కేవలం ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో కూర్చోవాలి, దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, దేవుని యొక్క సన్నిధి కొరకై మనం ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. మరి అంతేకాకుండా మరి కృంగిన శ్రమకాలమందు నీవు కృంగిన ఎడల నీవు చేత కాని వాడవగుదువు. కాబట్టి అన్ని విధాలుగా ఈ యొక్క కృంగిపోయిన పరిస్థితుల్లో నుండి మనం బయటపడాలి. మొదటి మార్గం దేవుని యొక్క సన్నిధిలో మనం గడపటం. రెండవదిగా సెల్ఫ్ డిస్కోర్స్. దావీదు తనతో తాను మాట్లాడుతున్నాడు. తనకు తానే ఒక పాస్టర్ అయ్యాడు, ఒక ప్రీస్ట్గా లేక ఒక తనను తాను హెచ్చరించుకుంటూ ఉన్నాడు యాజకుని వల్ల. నా ప్రాణమా, నాలో నీవేల తొందరపడుతుంది, దేవుని యందు నిరీక్షణ ఉంచు. He's counselling himself. మనసు ఒక మాట చెప్తూ ఉంది, దేవుడు నిన్ను మర్చిపోయాడని. కానీ తాను తన మనసులో ఉన్న భావాల్ని అణిచివేస్తా ఉన్నాడు. He is not allowing his innermost feelings to dominate. కనుక ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క సన్నిధిలో మనం సమయం గడపడం, మనల్ని మనం బలపరుచుకోవడం ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం. పరిస్థితులు ఏం చెప్తున్నాయో కాదు, నీ మనసు ఏం చెప్తుందో కాదు, దేవుడు నీతో ఏం చెప్తూ ఉన్నాడు, ఏమి నేర్పించాలని ఆశిస్తూ ఉన్నాడు, దేవుని వాక్యం ఏం చెప్తుంది, వాక్యం చదవాలి. అందుకొరకే అలాంటి పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో కూర్చొని. అందుకే దావీదు 119వ కీర్తన 92వ వచనంలో అంటున్నాడు, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇవ్వని ఎడల శ్రమయందు నేను నశించి ఉందును. దేవుని వాక్యమే మనకు ఆదరణ, అదే మెడిసిన్. అంతకు మించినటువంటి మందు మరొకటి లేదు. వాక్యమే మనల్ని ఎంతో ధైర్యపరుస్తుంది, ఆదరిస్తూ ఉంది. కనుక వాక్యాన్ని మనం ధ్యానించాలి. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకునకూడదు. యెషయా 43 మరి 18 నుంచి చూస్తే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకునకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ నేను చేయుచు ఉన్నాను. పిల్లరా, అనేక సార్లు మునుపటి విషయాలే ఇంకా మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. వెనుక వైపు మనం చూడడం కాదు, ప్రభు వైపు మనం చూడాలి. మరి ఆయన ఏం చెప్తూ ఉన్నాడు? యిర్మీయా 69:11వ వచనంలో, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులు మేలు కొరకే కానీ అవి కీడు కొరకు కాదు, రాబోవు దినములలో అవి మీకు నిరీక్షణ కలుగుటకే కానీ మరి అవి సమాధాన సంబంధమైనటువంటివి అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. ఒక నిరీక్షణ మనకుంటూ ఉంది, ఒక సమాధానం మనకుంటూ ఉంది, ఒక నూతన కార్యాన్ని దేవుడు మన జీవితాల్లో చేస్తాడు. ఎప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని వాక్యాన్ని నీవు ధ్యానించినప్పుడు దేవుని కృపను జ్ఞాపకం చేసుకో. మూడవదిగా మనం ఏం చేయాలంటే దేవుని వాక్యంలో ఉన్నటువంటి వాగ్దానములు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనసు ఏం చెప్తుంది? దావీదు మనసు అంటే దేవుడు కూడా నిన్ను మర్చిపోయాడు, నిన్ను విడిచిపెట్టాడు. అందుకే దావీదు అంటున్నాడు, నీవేళ నన్ను మర్చిన్నావు. కానీ వాక్యం ఏం చెబుతుంది? ప్రభు అనేక సార్లు తన వాక్యంలో అన్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నేను నిన్ను మర్చిపోయే దేవుడను కాదు, నేను నిన్ను విడిచిపెట్టే దేవుడను కాదు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆయన నీ చేయి పట్టుకున్నాడని అంటే ఆయన ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టాడు. మనం అనేక సార్లు విడిచిపెడతాం సమయానుకూలంగా, కానీ ఆయన మాత్రము మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. యెహోషువలో మొదటి అధ్యాయం 5వ వచనంలో అంటున్నాడు, నేను నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, భయపడకుము. భయపడడం పాపము, భయపడడం అవిధేయత, భయపడడం అంటే అవిశ్వాసము, దేవుణ్ణి నమ్మకపోవటం, దేవుని యొక్క నమ్మకత్వాన్ని, దేవుని శక్తిని నమ్మకపోవటమే భయపడడం. కావున దేవుని వాక్యమును, వాగ్దానములను మనం జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా 49:15లో అంటున్నాడు, స్త్రీ తన గర్భమున బిడ్డ కనిన బిడ్డను కరుణింపక మరి మర్చిపోనా? వారైనను మర్చుదురు, కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములో నిత్యము నా ఎదుట ఉంటున్నాను. దేవుళ్ళరా, నీవు ఆరాధించే దేవుడు, మనము విశ్వసించినటువంటి దేవుడు జీవం గల దేవుడు. ఆయన వాగ్దానములు ఇచ్చి నెరవేర్చుకునే దేవుడు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని మరవడు, విడువడు, ఎడబాయడు. నాలుగవదిగా the cure of the depression is 7వ వచనంలో ఉంటున్నా, నీ అలలు నీ తరంగములన్నీ నన్ను చుట్టుకొని ఉన్నాయి. నిజమే, తరంగాలే, అలలే, సమస్యలే, సమస్య వెంబడి సమస్యే. కానీ నీ అనే మాటను మనం మర్చిపోకూడదు. అవి దేవునివి, అవి దేవుని చేత పంపబడినవి కాబట్టి అవి దేవుని ఆధీనంలో ఉంటూ ఉన్నవి. Your tides అనే మాటను మనం చూస్తున్నాం. కనుక దేవునికి అసాధ్యమైనది ఏది కూడా ఆయనే పంపించాడు, ఆయనే ఆ సమస్యల్ని కంట్రోల్ చేయగలడు, ఆయనే ఆ సమస్యల్ని పరిష్కరించగలడు. ప్రియదేవులారా, సమస్యల్లో, శ్రమల్లో కృంగిపోయినటువంటి స్థితిలో మనం దేవుని యొక్క సావరెనిటీని మనం జ్ఞాపకం చేసుకోవాలి. He is a living God. He is a ruling God. He reigns. ఆయన పరిపాలించుచున్నాడు. అన్నీ ఆయన ఆధీనంలో ఉన్నవి. మన పరిస్థితులే కానీ, మన ఆరోగ్యమే కానీ, మన యొక్క శత్రువులే కానీ, మన కుటుంబమే కానీ, మనం పని చేస్తున్నటువంటి స్థలాలే కానీ, సమస్తము దేవుని యొక్క కంట్రోల్లో ఉంటున్నవి అనే విషయాన్ని, అవి నీ అలలు, your tides అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకునవలసినటువంటి వారు. ఈ 42వ కీర్తన ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఐదవదిగా దేవుని మనం స్తుతించాలి. అందుకొరకనే 8వ వచనము 11వ వచనంలో ఏమంటున్నాడంటే, నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను, అయినను ఇంకను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అయినను ఇంకను, ఒకవేళ పరిస్థితులు నాకు వ్యతిరేకంగా ఉన్నను, నాకు ఎలాంటి సమీప భవిష్యత్తులో నాకు ఎలాంటి పరిష్కారం కనిపించకపోయినను, అయినను ఇంకనూ నేను నిన్ను స్తుతించదను. Just praise God, just thank God. Remember that He is a loving God and is a faithful God. ప్రియదేవులారా, అందుకనే మరి ఆ హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం నుంచి చూసినట్లయితే అక్కడ చక్కని మాట, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనిలోని పంట పైరుకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించదను, నా రక్షణకర్తయగు దేవుని యందు సంతోషించదను. ఈ మాటలో ఎన్నిసార్లు మనం చూస్తూ ఉన్నాం, లేకపోయినను, రాకపోయినను, ఫలింపకపోయినను, సమస్తము ఖాళీగా కనిపించినను, నేను దానిని చూడను, నేను నా దేవుని వైపు చూసి నేను నా దేవునిలో ఆనందిస్తాను అని ఆయన అంటూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం దేవునిలో ఆనందిస్తామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో గడిపి ఆయన వాక్యంలో మనం బలపడతామో, దేవుని యందు విశ్వాసం ఉంచుతామో, ప్రియమైన వాళ్ళ, ఆయన మన పరిస్థితులను, స్థితిగతులను మార్చగలిగినటువంటి దేవుడు. యెషయా 61వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తున్నాం. అక్కడ బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చెదను. బూడిదే, మేబీ the dust. మన పరిస్థితులు ఆ రీతిగా ఉన్నాయా? అయినా కానీ our God is a God who can give beauty to the ashes. అలాంటి పరిస్థితుల్లో బూడిద అంటే ఎలాంటి నిరీక్షణ లేదు. ఇంకా బూడిద, ఏదైనా వస్తువు బూడిదగా మారిన తర్వాత అది మళ్ళీ మారే పరిస్థితి లేదు. కానీ దేవుడు మార్చగలడు.
దేవుడు మార్చగలడు. ఆ బూడిదలో నుండి తిరిగి జీవాన్ని పుట్టించగలడు. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉంటున్నాం కనుక నీవే పరిస్థితిలో ఉన్నా కానీ కృంగిపోయే అవసరం లేదు. God is with you. He loves you. He never leaves you. దేవుని సన్నిధిలో సమయం గడుపు, దేవుని వాగ్దానాలు చదువు మరియు దేవుని స్తుతించు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాకరుణ గల తండ్రి, నమ్మదగినటువంటి దేవుడుగా మీరు మాకున్నందుకు కొరకై స్తోత్రం. మా జీవిత యాత్రలో ఎలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నప్పటికీ, శత్రువులు మాకు వ్యతిరేకంగా ఎన్ని పన్నాగములు పన్నినప్పటికీ, అపవాది మమ్మల్ని పడేయాలని వాడెంత ప్రయత్నించినప్పటికీ, ప్రభా, మేము ఈ దినంలో నమ్ముతూ ఉన్నాం, మా జీవితాలు నీ చేతిలో ఉన్నాయి, మా పరిస్థితులు, మా స్థితిగతులు నీ ఆధీనంలో ఉంటున్నాయి. మీరు జీవం గల దేవుడు, మీరు ఏలుచున్నటువంటి దేవుడు, సమస్తము నీ ఆధీనంలో ఉంటున్నాయని మేము నమ్ముచు విశ్వసిస్తూ, ప్రభా, పరిస్థితుల వైపు కాదు, మేము నీ వైపు, నీ వాగ్దానాల వైపు మేము చూస్తూ ఉంటుండగా నీ నామానికి ఎంతో మహిమ చెల్లిస్తూ, మాకు చాలిన దేవుడుగా నీ కృప మాకు చాలని మేము ఎంతో మీకు మహిమ, ఘనత, ప్రభావములు మేము చెల్లిస్తూ, ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కొక్కరి హృదయంలో దీవించి ఫలింపచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కృప సదా మనకు తోడైండును గాక. ఆమేన్.